కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
ఎవడో బోగ్గాడు మాట్లాడాలని చెప్పి రేపు పొద్దున్న అదే వస్తుందా? నీ ఆస్తి కొట్టుకుపోతుందా? తప్పుడు మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు అసలు తప్పుడు మాటలు మాట్లాడుకో. ఊరు ఏ ఊరని చెప్పి నువ్వు తప్పుడు మాటలు మాట్లాడుతున్నావు.
అన్న మీ పేరన్నా?
సత్యనారాయణ.
నిడదవోలు నియోజకవర్గం అన్న మీది?
అవును.
అన్న ఎట్లుందన్న గవర్నమెంట్?
అసలు నాకు నాకు నచ్చితే నచ్చలేదన్న.
నచ్చలేదు మీకు?
నచ్చలేదు.
ఒక విషయం చెప్పండి, మీకు నచ్చని విషయం ఒకటి చెప్పండి.
మందు విషయంలో అయితే నచ్చలేదు నాకు.
మందు విషయం నచ్చరా? ఏం ఏం చేస్తున్నారన్న మందు ద్వారా దోచేసుకుంటున్నారా?
మందు తాగితే అన్నం తిన బుద్ధి కావట్లే ఏంటి, అసలు ఆ సహించలేదు, మనుషులు నీరసపడిపోతున్నారు, ఉపకారం లేదు, నీరసం వచ్చేస్తుంది మనుషులకి.
ఎందుకంటారు?
మందు వల్ల ప్రాబ్లం ఉంది,
ఇదంతా కల్తీనా?
కల్తీ మందు అండి. అదండి.
రేటు?
రేట్లు హై రేట్లు ఎక్కువ అయిపోయినాయి, రేట్లు పెంచి రేట్లు అండి. కొనుక్కునేవాడు తాగేవాడు కూడా ఇబ్బంది పడుతున్నారు. అదండి, పాడవుతున్నాయి.
ఆరోగ్యాలు పాడవుతున్నాయా?
ఇప్పుడు తాగేస్తున్నాం, పొద్దున్న తాగకపోతే నీరసం వచ్చేస్తుంది, పనికి వెళ్ళలేకపోతున్నాం.
అన్న ఏదైనా ఉదాహరణలు ఉన్నాయా అలా ఆరోగ్యం బాగాలేకపోయిన వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు ఎవరు?
బోల్డు మంది ఉన్నారండి, బోల్డు మంది ఉన్నారండి,
లక్ష తొంభై మంది ఉన్నారండి.
ఓకే.
బోల్డు మంది ఉన్నారండి.
ఆరోగ్య పరిస్థితి నాశనం అయిపోయిన లక్ష తొంభై మంది ఉన్నారు.
నీరసం
నేను మందు తాగి ఆరోగ్యం చె చెడగొట్టుకున్న వాళ్ళ.
చెడగొట్టుకున్నారు అంతేనండి. అది తాగకపోతే ఎలా లేకలేకపోతున్నాం, అది ఇబ్బంది అండి.
గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు మందు బాగుండేదండి, ఇప్పుడు మందు బాగోలేదండి,
అంటే బ్రాండ్లు
తేడా వచ్చినాయండి.
ఇదివరకు బ్రాండ్లు అంటే ఇప్పుడు బ్రాండ్లే.
అసలు బాగాలేదండి పరిస్థితి.
ఇప్పుడు బ్రాండ్లు వేరే.
అన్న దగ్గర తీసుకున్నాను, అన్న దగ్గర పెట్టు.
విధానం ఇది
అప్పుడే
పర్లేదు, పట్టుకొని చెప్పండి, చెప్ప పట్టుకొని చెప్పండి.
మందు పరిస్థితి అయితే మనిషి మనిషి వ్యక్తిగతంగా శుభ్రంగా ఆరోగ్యంగా తినడానికి పరిస్థితి ఏం బాగోలే.
మూమెంట్లో ఉన్నాడు ఆయన.
నడవడికి పని చేయడానికి కూడా ఒంట్లో దుమ్ము సరిపోవట్లే. ఇది తాగటం వల్ల డైలీ నేను మామూలుగా కొబ్బరి చెట్లు ఎక్కితే వెళ్తానండి, కొబ్బరికాయలు దింపుతాకి వెళ్తాను. నేను రెండు మూడు వేల రూపాయలు పని చేసేవాడిని, ఇవాళ కనీసం ఐదు వందల రూపాయలు పని చేయలేకపోతున్నాను. మనిషి వ్యక్తిగతం ఎలాగైపోయామంటే దీనివల్ల ఆరోగ్యం పాడైపోతుంది. ఇంట్లో భార్య పిల్లలకి మానసికమైన ఒత్తిడి మేము పెట్టలేక వాళ్ళు ఒత్తిడి అయిపోతున్నారు. ఇంట్లో సమస్యలు ఎక్కువ, పరిష్కారం ఒక రకంగా లేదండి ఇది. దీనివల్ల మేము క్షీణించిపోతున్నాం. ఈ క్షీణించిపోవటం వల్ల సంసారం మాది పాడవుతుంది కదంటే, అనేది నాది ఒక్కడిదే పాడవుతుందంటే మొత్తం ఈ ఈ మండలంలో జరిగే వ్యవస్థ బయట కాకుండా ఈ వ్యవస్థలో కూడా చాలామంది నాలాంటి వాళ్ళు చాలామంది నలిగిపోయి ఉన్నారండి.
మరి అలాంటప్పుడు మందు మానే అంటున్నారు కదా జగన్.
మందు మానేయాలనేది అప్పుడు వ్యవస్థ అప్పుడు ఆ రాజకీయంలో పెట్టినప్పుడు ఈ మందు పరిస్థితిని నేను లేకోకుండా చేసేస్తానని కేటాయించాడు. కేటాయించినప్పుడు మందు మళ్ళీ ఎందుకు ఇచ్చాడండి? శుభ్రంగా తీసేస్తే ఒక రకమైన పరిపాలన అనేది ఆయనకి నమ్మడం అనేది జరిగిద్ది. ఎందుకంటే ప్రతి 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 మానవుల్లో కూడా ఉండేది, దాన్ని ఎరగొట్టుకుంటే ఒక సమస్య కింద ఉంటుందండి.
ఇదివరకు మందు రేట్ ఎంత- ఎలా ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఆయన ఒక మాట, అరవై రూపాయలు రేట్ అండి అప్పుడు. మామూలుగా నాలుగు వందల రూపాయలు జీతాడు, రెండు వందల రూపాయలు జీతగాడు తెచ్చుకున్నప్పుడు ఈ పరిస్థితి ఎలాగ ఏర్పడింది అంటేనే, నాలుగు వందలు తెచ్చుకున్న కూలి పనికి అరవై రూపాయలు ఆడుకుంటే మూడు వందల నలభై రూపాయలు ఇంటికి తీసుకెళ్ళి భార్యకి ఇచ్చేవాడు. అలాంటిది ఇవాళ నాలుగు వందల రూపాయలు నాశనం చేసేసుకుని సంవత్సరాలు ఎన్ని నాశనం అయిపోయింది తెలుసండి. ఒక్క సంవత్సరం కాదు, నాలాంటి వాళ్ళు కొన్ని వేల మంది నాశనం అయిపోయారు.
మా ఊర్లో ఉన్నారు.
ఈ పరిస్థితిని ఇలా తీసుకొచ్చింది ఈయనే, జగన్ గారు, జగన్మోహన్ రెడ్డి గారే తీసుకొచ్చారండి. అలాంటప్పుడు పోషకారం ఎక్కడ వెళ్ళొద్దండి? వెళ్ళి కేజీ ఉల్లిపాయలు తేవాలంటే కొనలేకపోతున్నాం. నేను సరిగ్గా తీసి చెప్పండి, నేను సమాధానం అయితే నేను కరెక్ట్గా చెప్తున్నాను. నేను నేను డైలీ వెయ్యి రెండు వేల రూపాయలు పట్టుకొచ్చే మనిషిని నేను.
ఉమ్.
నాకైతే పర్లేదు. ఇప్పుడు వీళ్ళు వెళ్తున్నారండి, నాలుగు వందల రూపాయలు జీతం వస్తుంది వీళ్ళకి.
ఉమ్.
నాలుగు వందల రూపాయలు ఇంట్లో వీళ్ళ బయట సంసారం చేసుకునే విధానం అయితే కొంతమంది మానేసేసుకుని పోషకారం లేక ఊహపడి బతుకుతారు. మరి నేను డైలీ రెండు వేలు మూడు వేలు పట్టుకొచ్చేవాడిని. అలాంటిది నేను ఈ విధానంలో ఈ మెడిసిన్ వల్ల ఆల్కహాల్ వ్యవస్థ ఎక్కువైపోయి దీనివల్ల క్షీణించిపోయాను నేను.
తాగలేదు.
సో మందు అలవాటు ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఓటు వేయరంటారు ఈసారి?
మందు వల్ల ఓటేసేవాళ్ళు దాని గురించి కాదండి క్వశ్చన్.
ఉమ్.
ఇప్పుడు వ్యక్తిగతంగా చెప్పాలంటేనే నాలుగు వందల రూపాయల జీతగాడిని పరిస్థితి మార్చేసింది ఎవరో రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారే మార్చేసాడు.
ఉమ్. ఉమ్. మార్చేశారు.
మరి అలాంటప్పుడేనే ఇప్పుడు మందు తాగేవాళ్ళు పనిలోకి వెళ్ళరా, లేకపోతే మందు తాగినోడు పనిలోకి వెళ్ళడా అనేది కదండి క్వశ్చన్ అక్కడ.
మందు తాగేవాడు
ఉమ్.
ఈయన చేసింది సామాజిక వ్యక్తిగతంగా ఎన్నో రేట్లు ఆయన కేటాయించి పంపుకోవాలి.
ఉమ్.
అరవై రూపాయలు దాన్ని తీసుకొచ్చి నూట ముప్పై రూపాయలు రేటు కేటాయించేస్తే రెండు మూడు వేలు తెచ్చుకున్నాడు భరిస్తాడండి. నాలుగు వందల రూపాయలు మూడు వందల రూపాయలు తెచ్చుకునే జీతగాడు ఎలా భరిస్తాడండి?
పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం వేయాలంటే
ఓకే.
మీరు దాని క్లారిటీ తీసుకుని మాట్లాడండి.
ఓకే.
నువ్వే చెప్పు.
దాని గురించి ఒకటండి, ఈ వ్యవసాయం తీరు కూడా తీరు తినడం లేదండి అసలు.
ఓకే.
అది
ఉమ్.
వ్యవసాయం ధాన్యం కొనుగోలుకు రేట్లు
ఈ తీరు కూడా ఎలాగంటేనండి, ఇంతవరకే ఒక రైస్ మిల్లుకి వెళ్ళో లేకపోతే మిల్లు అంటే ఫార్మర్లో రైతుల ద్వారా మయం ద్వారా నడిచి వ్యవస్థ కరెక్ట్గా వచ్చేది.
ఉమ్.
ఈ సెక్షన్ ఏంటంటే వెళ్ళి ఎక్కడికో ఇల్లు తెచ్చుకుంటాం, లేకపోతేనే అవి పడలేదంటాం.
ఉమ్. ఉమ్.
దేనికండి దేనికి ఇది ఇది కరెక్ట్ అయిన పద్ధత?
ఉమ్.
ఇప్పుడు నేను ఒక యాభై వేలు తీసుకొచ్చి వరిసేనికి నాటి నాన్న మట్టలు గుడిచి ఏదో వ్యవసాయం చేసామనుకోండి, దానికి మీలాంటి వాళ్ళ దగ్గర తెచ్చుకుంటాం.
ఉమ్.
ఈ ఈ పరిస్థితి
ఉమ్.
గిట్టుబాటు ధర లేక
ఈ వ్యవస్థ ఇవ్వరు. టయానికి ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి ఒత్తిడి కొంపలు అమ్మేసుకోవాలా, లేకపోతే ఉన్న ఆస్తులు అమ్ముకు తెంగాల. ఎక్కడి నుండి వస్తాయండి మాకు? ఎక్కడి నుండి వస్తాయి? ఈయన చేసింది మంచి అమ్మఒడి పథకం అన్నాడు, లేకపోతే పిల్లల స్కూల్కి అన్నాడు, అది అన్నాడు ఇది అన్నాడు. ఏం చేశారు ఈయన? అరవై రూపాయలు దాన్ని ఏమో నూట ముప్పై రూపాయలు అయింది. ధాన్యానికి తీరు తినడం లేదు. మిమ్మల్ని నమ్ముకుని వ్యవసాయం చేసి ధాన్యం తీసుకొస్తే అవి తీరు తినడం లేకుండా అయిపోయింది.
అరవై గుంటలు అయితే పద్నాలుగు వందలు కొంటాం.
ఇదే అండి పరిస్థితి ఇది.
ఓకే. ఆరోగ్యాలు.
బాగు బాగాలేక ఎంత మీ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారు అట్లా?
అసలు బాగోలేదండి పరిస్థితి. నా ఫ్రెండ్స్ని ఎంతమందిని చేపెట్టమంటారు?
ఉమ్.
నా ఫ్రెండ్స్ని మిమ్మల్ని బైక్ ఎక్కించుకుని నేను ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళి ఎంతమందిని తీసుకెళ్ళి చెప్పను.
ఉమ్.
ఈ చుట్టుపక్కల పెరవలం మండలం కానీ, ఉండ్రాజవరం మండలం కానీ, లేకపోతే రాజోలు మండలం కానీ ఎంతమందిని తీసుకెళ్ళి ఎంతమందిని డిక్లేర్ చేసి చెప్పమంటారు?
ఉమ్. ఉమ్. ఓకే, ఇక్కడ నిడదవోలు ఎవరు గెలుస్తారు?
నిడదవోలు ఎవరో చెప్తారంటే నాకు మట్టుకు సబ్జెక్ట్ అండి. ఈసారికి మేము ఈయనకి చేద్దామని మేము ఫిక్స్ అయ్యామండి, ఈ పవన్ కళ్యాణ్ గారికి.
ఎవరికి? ఉహు.
నేను ఉన్నా చెప్తున్నా కదండి, మేము ప్రత్యేకంగా అయితే ఇంతవరకు చూసాము ఆయన్ని. ఆయన ప్రదేశం మాకు నచ్చలేదు, మాకు సదుపాయాలు లేవు, వ్యవసాయాలకి రేట్లు లేవు.
ఓకే. ఉమ్.
మా ఆర్థిక పరిస్థితి వల్ల మేము ఈ సంవత్సరానికైతే ప్రజారాజ్యానికి మేము ఈ పవన్ కళ్యాణ్కి,
అంటే ఎవరు ఎవరు ఎవరికి వేస్తావు ఓటు?
నేను పవన్ కళ్యాణ్కి చేస్తానండి.
అదే ఎవరు? ప- పవన్ పవన్ కళ్యాణ్ పార్టీ ఎవరు ఇక్కడ?
పవన్ కళ్యాణ్ పార్టీ ఎవరంటే అండి, ప్రతి మేము నలుగురు కలిసి
ఆ ఊరు ఏదో అడగండి, ఆయన ఏ ఊరు అడగండి, మీరు
ఉమ్.
ఏమంటే ఏ ఊరైనా ఒక మాట అనండి, ఏమనండి,
మాట్లాడుతుంటే ఆయన ఏ ఊరు అడగండి ముందర, ఆయన ఏ ఊరు అడగండి.
ఒరేయ్
అడగకోకుండా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు డ్యూటీ చెప్పడం ఆయన ఏ ఊరు అడగండి, మాట్లాడకూడదు.
మేము వేస్తాంరా, నాది ఏ ఊరైనా ఏమన్నా నాకు ఒక మాటను,
ఆయన ఏ ఊరు అడగండి,
ఉమ్.
నాకు జంగారెడ్డిగూడెం మండలం నా నాది ఓటు హక్కు ఉంది,
మాట్లాడుతున్నాండి ఎంతసేపు ఎంతసేపు మాట్లాడుతున్నాండి.
ఉమ్.
నేను ఇక్కడ రాయలేదు.
ఉమ్.
నేను అయినా కానీ వెళ్ళి అక్కడికి వెళ్ళి ఈ నాలుగు రోజులు తిరుగుతున్నాను. అది కూడా నా బండి, నా బైకు, నా చిన్న నా కెమెరా కూడాది, నా బండికి పెట్టింది కెమెరా కూడాది. మాట్లాడుతున్నాం అంటే జంగారెడ్డి వెళ్ళినా కానీ నాది అదే హక్కు. కాకపోతే అంటే ఈ నాలుగు రోజులు ఇక్కడ తిరుగుతాను నేను.
సరే సరే, ఆయన ఆయన మాట్లాడతాడు. ఇదో నువ్వు మాట్లాడు పెద్ద, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు
మాట్లాడు మాట్లాడండి.
ఏ మాట్లా మాట్లాడు మాట్లాడ మాట్లాడండి,
పెద్ద రా రా రా, నీ మా నువ్వు మాట్లాడు రా పెద్ద రా,
ఎవరొకరు మాట్లాడండి.
ఎవడో బొగ్గాడు మాట్లాడాలని చెప్పి రేపు పొద్దున్న అదే వస్తుంది.
రా, రా, నువ్వు రా, నువ్వు రా,
అదే వచ్చిన దాకా అక్కడ మాట్లాడు, తప్పలేదు,
మంచో చెడ్డ ఎవడ లెక్కలొద్దు,
రా, నువ్వు రా, నువ్వు రా,
మాట్లాడు.
ఎవడింతో నవ్వుపడుతున్నా
నువ్వు రా, నువ్వు రా, పర్లేదు పెద్ద నువ్వు మాట్లాడు, ఎవరైనా మాట్లాడండి.
మేము మాట్లాడమని
మేము మాట్లాడినా తప్పు మాట్లాడక్కడ
ఎందుకు?
తప్పండి బాబు.
ఆహా, మీరు మాట్లాడండి, ఎవరో ఒకరు మాట్లాడండి.
పోతుందా ఈ వ్యవసాయం ఆస్తిపోతుందా?
ఆ?
నీ ఆస్తి కొట్టుకుపోతుందా?
అనే నేను తప్పే మాట్లాడదు రోయ్, నేను తప్పు మాట్లాడుతున్నాను.
తప్పుడు మాటలు మాట్లాడుకో నువ్వు. ఆయన నువ్వు అసలు తప్పుడు మాటలు మాట్లాడుకో.
అది నువ్వు ఖండించు,
నీది అసలు ఏ ఊరు, ఏ ఊరు అని చెప్పి నువ్వు తప్పుడు మాటలు మాట్లాడుతున్నావు.
అది నువ్వు ఖండించు అంతే కదా.
వదిలేండి.
పల్లి కాదు.